హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మామూలు పెట్టడానికి వచ్చాము. చూడండి, మనకు తుప్ప తుప్పల వాన పడుతున్నది. వానలో మామూలు పెడుతున్నాను. చూడండి, టైం 4 అవుతుంది. 4 గంటలకే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఈరోజు మా వాడు లేడు, ఒక్కనే ఉన్నాను, ఒక్కనే పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఆ రెండు మావులు, మనది ఇది ఒక మావు, 3 మావులు. వర్షం పైనుంచి వర్షం వస్తున్నది. వర్షంలో ఒక్కనే ఉన్నాను, ఒక్కనే పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు అన్ని మేకులన్నీ, ఈ పక్క మేకులన్నీ ఊసాయి. ఇవన్నీ కొట్టుకోవాలి. అటు పక్క ఊసాయి. ఇవన్నీ కొట్టుకొని మా ఊరన్నీ సెట్ చేసేది గంట పడుతుంది నాకు. చూడండి, మన మావులు పెడుతూ మావులు పెట్టే విధానం పెడతాను. చూడండి ఫ్రెండ్స్, ఈ మావు అయితే అంతా ఇది 3 సంవత్సరాల మావు, మొత్తం పాతబడిపోయింది. అంత తూట్లు తూట్లు పడ్డది. అది మొత్తం గడ్డి షేర్ చేశాను. గడ్డి షేర్ చేసి పెడుతున్నాను. ఇదైతే 2 సంవత్సరాల మావు. మొత్తం ఏంటంటే మొత్తం పుల్లలు మొత్తం ఎండకి ఎండి వానకు తడిచి మొత్తం పుట్టిపోయాయి. పుట్టిపోయి మొత్తం ఊరికనే ఇరిగిపోతున్నాయి. పట్టుకుంటేనే పుట్ట పుట్ట అని ఇరుగుతున్నాయి. చూడండి, అటు 2 మావులు పెట్టాను. అటు కడది కూడా పాత మావే, అది గట్టిగానే ఉన్నది. ఆ మావు ఈ మావు 3 సంవత్సరాల మావులు ఇవి. కానీ అది మావు గట్టిగా ఉంది. ఇదో మొత్తం తూటు తూటు పడ్డది. మొత్తం గడ్డి పెట్టాను తూట తూట అక్కడ. అది మధ్య మావు, కొత్త మావు. ఇంకో 2 మావులు కొనుక్కోవాలి. ఈ మావు ఒకసారిగా పనిచేస్తుంది, మళ్ళీసారికి పనిచేయదు. అంటే ఒక్క రోజుగా పనిచేస్తుంది. దాన్ని ముట్టుకుంటేనే పుట్ట పుట్ట అంటుంది. దీన్ని రేపు పక్కకేసి ఇంకో కొత్త మావు కొనుక్కొస్తాను. కొత్త మావు 4000 పెడితే కొత్త మావు వస్తుంది. తెచ్చి మళ్ళీ దీని తావాలో ఇంకో కొత్త మావు పెడతాను. ఆ కడమావు మనకు ఒక సంవత్సరం వస్తుంది, ముందు వరకు అది కూడా పనిచేయదు ఇక. చూడండి ఫ్రెండ్స్.